అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to A R thoughts. ఈరోజు కథ మై డియర్ బీస్ట్ part seventy eight. ఇక పెళ్ళి పూర్తయ్యి ఇంటికి బయలుదేరారు దివి అర్జున్. నీకో మాట చెప్పనా? ఏంటి? మనం భయ్యా ఆశీర్వాదం తీసుకుందామా? ఇప్పుడు మనం వెళ్తే ఆశీర్వదించడం పక్కన పెట్టి మన కాళ్ళు చేతులు విరగ్గొట్టి పంపిస్తాడు. ఇప్పుడు ఇదంతా అవసరమంటావా? మనం వెళ్ళి అక్కడ పెద్ద గొడవ జరిగి ఎవరికీ మనశ్శాంతి లేకుండా చేయడం నాకు ఇష్టం లేదు. ఇంకొన్ని రోజులు ఆగితే కోపం తగ్గుతుంది. అప్పుడు నేనే నిన్ను తీసుకెళ్తాను. ఓకే? ఓకే అర్జున్ అని దిగులుగా అర్జున్ షోల్డర్పై తల వాల్చింది. ఇక ఇల్లు రావడంతో ఇద్దరు లోపలికి వెళ్తుండగా, ఆగండి, కొత్త దంపతులకి హారతిచ్చి లోపలికి ఆహ్వానించాలి అంటూ లోపలికి వెళ్ళి హారతి పళ్ళెం తీసుకొస్తుంది అంబిక. ఇక ఇద్దరికి హారతిచ్చి లోపలికి ఆహ్వానిస్తుంది. ఆమె పెళ్ళి అందరి మధ్యలో చాలా గ్రాండ్గా అంగరంగ వైభవంగా జరుగుతుందేమో అని ఊహించుకుంది. కానీ చివరికి ఇలా జరిగినందుకు ఒకవైపు బాధగా, కోరుకున్నవాడు భర్తగా దొరికినందుకు సంతోషంగా ఉంది. ఇక రాత్రి ఫస్ట్ నైట్ రూమ్ని మల్లెపూలతో రోజ్ పెటల్స్తో డెకరేట్ చేశారు. వైట్ కలర్ సిఫాన్ శారీ, మెడలో తాళి తప్ప ఇంకేం లేవు. పాల గ్లాస్ చేతికిచ్చి లోపలికి పంపించారు. టెన్షన్తో గుండె వేగం పెరిగింది. కళ్ళు కిందకి దించి లోపలికి వచ్చిన దివి ఎదురుగా ఉన్న అర్జున్ని చూసి అలాగే చూపు నిలిపింది. అదే వైట్ కలర్ పట్టు పంచలో నిండు చంద్రుడిలా ఉన్న అతన్ని చూసి సిగ్గుతో ముడుచుకుపోయింది. అడుగులు ముందుకు కదలడం లేదు. అర్జున్ ఆమె వచ్చిందన్న ప్రజెన్స్ తెలుస్తుంటే వెనక్కి తిరిగి చూశాడు. నిలబడి ఫ్లోర్ మీద ముగ్గులు వేస్తున్న దివిని చూసి నవ్వుకుంటూ దగ్గరికి వచ్చాడు. చేతిలో ఉన్న పాల గ్లాస్ ఆమెకు తాగించి తను తాగాడు. ఏదో చెబుతుంటే చెప్పనివ్వకుండా అమంతం లిఫ్ట్ చేశాడు. గుడ్లు పెద్దవి చేసుకుని షాక్ అయి చూస్తూ ఉంది. కళ్ళ మీద ముద్దు పెట్టాడు. అతను చేసిన పనికి టెన్షన్తో కళ్ళు మూసింది. ఇక పూల పాన్పుపై చేర్చి ఆమె పక్కన చేరి కనురెప్ప వేయడం మరిచి చూస్తున్నాడు. ఆమె రూపాన్ని మనస్ఫూర్తిగా మనసులో ముద్రించుకుంటూ ఆమెని గుండెలకి అదుముకున్నాడు. నేనున్నాను అన్న భరోసాని ఆమె పొందుతోంది. ఆ క్షణం, ఆ కౌగిలి ఆమెకు చాలా ధైర్యంగా అనిపించింది. ఈ రాత్రి ఇద్దరి జీవితాల్లో వెలుగుని నింపి కొత్త జీవితానికి ఆహ్వానం పలుకుదామని ఆమెను అతనిలో ఐక్యం చేసుకున్నాడు. ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్న తరుణం ఈరోజు వచ్చినందుకు ఆమె జన్మ ధన్యమైనంత హ్యాపీగా ఉంది. ఆ రేయి ఎన్నో నిరీక్షణలకి, ఎన్నో ఏళ్ల ఎడబాటుకి, ఎన్నో ఆశలకి ప్రాణం పోసింది. మరో జన్మ ఎత్తినంత హ్యాపీగా ఉంది ఆమెకి.
ఇక రోజులు అలా గడుస్తున్నాయి. అంజు హెల్త్ రికవరీ అయింది. ఆదిత్రి ఫోర్త్ ఇయర్ కంప్లీట్ అయ్యి ఫిఫ్త్ ఇయర్లోకి వచ్చింది. ఇక స్కూల్ కూడా వెళ్తుంది చిన్నగా. హర్ష తన బిజినెస్ పని మీద చాలా బిజీగా ఉంటున్నాడు. లేటుగా వస్తున్నాడు, ఎర్లీగా వెళ్తున్నాడు. ఇక ఆఫీస్లో స్టాఫ్ మీటింగ్ ఫినిష్ చేసుకొని రేపు అబ్రాడ్లో మీటింగ్ ఉందని అలెక్స్కి వచ్చే వరకు కంపెనీని నెగ్లెక్ట్ చేయకుండా సీరియస్గా చూసుకోమని చెప్పి వర్క్లో మునిగిపోయాడు. ఇక అంతలో మొబైల్ రింగ్ అవుతుంటే స్క్రీన్ చూడకుండానే లిఫ్ట్ చేశాడు. హలో హర్ష గారు అన్నాడు. వాయిస్ గుర్తుపట్టి హలో రఘునందన్ గారు, నమస్తే అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరెలా ఉన్నారు? బాగున్నామండి. మన పిల్లల గురించి మాట్లాడడానికి కాల్ చేశానండి. చెప్పండి సార్. అది అభి హన్షిలా మ్యారేజ్ ఫిక్స్ చేసుకోవడానికి ఈరోజు మీ ఇంటికి వస్తున్నాం. ఓకే సార్, నేనే మీకు కాల్ చేద్దాం అనుకున్నాను. ఓకే సార్ రండి, నేను మీరు వచ్చే వరకు ఇంట్లో ఉంటాను. ఓకే హర్ష గారు, వచ్చేటప్పుడు పంతులు గారిని కూడా వెంటబెట్టుకొస్తాను. ఏ ఆర్భాటాలు లేకుండా ఎంగేజ్మెంట్ కూడా జరిపించేస్తే కాస్త టెన్షన్ తగ్గుతుంది అన్నాడు. అబ్బాయిని కన్నా మీరే ఇలా మాట్లాడితే ఎలా సార్ అన్నాడు హర్ష నవ్వుతూ. అబ్బాయి అయినా అమ్మాయి అయినా ఏజ్ వచ్చాక పెళ్ళిళ్ళు చేయాల్సిందే కదా సార్. ఓకే ఓకే రండి ఓకే అని కాల్ కట్ చేశాడు. ఇక ఆఫ్టర్నూన్ లంచ్ టైంకి ఇంటికి చేరుకున్నాడు హర్ష. తను రాగానే అప్పటికే రఘునందన్ ఫ్యామిలీ రావడంతో వాళ్ళని పలకరించి అందరూ లంచ్కి కూర్చున్నారు. ఇక మాట్లాడుకుంటూ లంచ్ ఫినిష్ చేశారు. ఆఫ్టర్ టూ ఓ క్లాక్ ఇద్దరి జాతకాలని పరిశ పరిశీలిస్తున్నాడు పంతులు గారు. ఇద్దరి జాతకాలు దివ్యంగా ఉన్నాయి. ఈ నెల సమ్ డేట్ రోజు పెళ్లి ముహూర్తం చాలా బాగుంది. ఆ రోజు ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకి పెళ్లి జరిపించాలి అంటున్న పంతులు గారి మాటలకి ఇక అందరూ సంతోషపడ్డారు. అభిబాబు అప్పుడప్పుడు పాపకి సైట్ కొడుతూ పంతులు గారు చెప్పే విషయం వింటూ ఉన్నాడు. ఇక ఇద్దరిని పిలిచి వాళ్ళ చేతిలో బట్టలు పెట్టి బట్టలు మార్చుకురమ్మని చెప్పగానే వెళ్ళారు లోపలికి. అంజు హన్షికి చీర కట్టడానికి వెళ్ళింది. అభికి తోడుగా శివ వెళ్ళాడు. దూరంగా ఉన్న ఐషు వీళ్ళంతా సంతోషంగా ఉంటుంటే కళ్ళల్లో నిప్పులు కురిపిస్తూ చూస్తూ ఉంది. ఇక కాసేపటికి ఇద్దరు రెడీ అయ్యి బయటకొచ్చారు. వాళ్ళతో చేయించాల్సిన పూజ చేయించి ఇద్దరికి మార్చుకోమని రింగులు చేతిలో పెట్టాడు. లైట్ బ్లూ కలర్ చీరలో అప్సరసలా ఉన్న హన్షిని అలాగే చూస్తూ ఆమె చెయ్యి తీసుకుని రింగ్ ఫింగర్కి రింగ్ తొడిగాడు అభి. హన్షి కూడా అభికి రింగ్ తొడిగింది. ఇక వీళ్ళు మాటల్లో పడితే అభి హన్షిని తీసుకుని గార్డెన్లోకి వెళ్ళాడు. ఈ రోజుకి నా కల నెరవేరింది. నా పొలంలో మొలకలొచ్చాయి యా అనుకుంటూ అరిచాడు. ఏయ్ ఆపు అని అతని భుజంపై ఒకటిచ్చింది. ఈ శారీలో చాలా అందంగా ఉన్నావు, thank you అనింది. ఒట్టి థ్యాంక్సేనా? ఏ ఏం కావాలి? ఏం కావాలో నేనే చెప్పాలా? నువ్వే తెలుసుకోవాలి కానీ. ఓయ్ ఇప్పుడు ముద్దులు అవి ఎక్స్పెక్ట్ చేయొద్దు. ఎందుకో?
ఇప్పుడు ఇచ్చే మూడ్ లేదు. నీకు లేదా, మీ రైటర్ పాపకు లేదా? మన రైటర్ గారికి లేకపోతే మనకు ఎలా ఉంటుంది చెప్పు? అవునులే అమ్మా రైటర్ అమ్మా, ఎన్నో రోజుల నుండి పడిగాపులు కాస్తున్నానమ్మా దీనికోసం. ఇప్పుడు టైంకి మూడ్ లేదు అంటే ఈ అభాగ్యుడు ఏమైపోవాలి అంటున్న అభిని చూసి నవ్వి, సర్లే కళ్ళు మూసుకో అనగానే హమ్మయ్య అనుకుంటూ చిన్న పిల్లోడికి చాక్లెట్ దొరికినంత హ్యాపీగా ఫీల్ అవుతూ కళ్ళు మూసుకున్నాడు. ఇక పాప దగ్గరికి వచ్చి అభి మోముని ఆమె చేతులతో హోల్డ్ చేస్తూ నుదిటిపై ముద్దిచ్చింది. దెబ్బకు కళ్ళు తెరిచి, ఒసేయ్ నేనేమైనా స్కూల్కి వెళ్ళే పిల్లాడిలా కనిపిస్తున్నానా? అక్కడ పెడుతున్నావు? నాకు అక్కడొద్దు ఇక్కడ కావాలి అంటూ పెదవులు చూపించాడు. హలో, ఇప్పుడు మూడ్ లేదు, అక్కడ ఇవ్వడమే ఎక్కువ అనింది ఫేస్ గంటుగా పెట్టి రాక్షసి అని తిట్టుకుంటూ. ఇక అలా బయట కాలక్షేపం చేసి లోపలికెళ్లారు. ఈవినింగ్ అందరూ వెళ్ళాక ఆదిత్రికి రైమ్స్ చెబుతూ ఉంది అంజు. సడన్గా ఆకాశం మేఘావృతమై వర్షం పడే సూచనలు కనిపిస్తుంటే ఈరోజు ఇంట్లో బెడ్షీట్స్ అన్నీ క్లీన్ చేయించింది. అవి బిల్డింగ్ పైన ఆరేయడంతో అయ్యో బట్టలు తడిచిపోతాయి అని మేడ్ని తీసుకుని పైకెళ్ళింది అంజు. ఇక బట్టలు తీస్తుండగానే చినుకులు పడడం స్టార్ట్ అయింది. ఇక అంతలో హర్ష కింద వెతికి ఆదిత్రిని అడిగితే పైన ఉందని చెప్పడంతో పైనకొచ్చాడు. అంజుతో పాటు బట్టలు తీస్తున్న మెయిడ్ని చూసి వెళ్ళమన్నట్లు వేలితో సైగ చేశాడు. ఇక ఆమె వెళ్ళడంతో చినుకులకి తడిచిన అంజుని వెనక నుండి హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకొని ఆమెనే చూస్తూ ఉన్నాడు. చెక్కిన అజంతా శిల్పంలా ఉన్న ఆమె వంపు సొంపులు బాబు కళ్ళల్లో చిక్కాయి. సైడ్ స్మైల్తో తనని వెనక నుండి హత్తుకొని ఆమె మెడ వంపులో పెదవులు నిలిపాడు. ఒక్కసారిగా ఉలిక్కిపడి హబ్బీ అనింది. అన్నాడు చిన్నగా. ఎప్పుడొచ్చారు? నువ్వు బట్టలు తీస్తున్నప్పుడే. అవును, నాతో పాటు మేడ్ వచ్చిందిగా, ఎక్కడికి వెళ్ళింది అని చుట్టూ చూసింది. కనిపించలేదు. నేను వచ్చాక తనెందుకుంటుంది, ఎప్పుడో వెళ్ళిపోయింది. అయినా మీరేంటి ఇలా సడన్గా పట్టుకుంటే భయం వేదా? అంటే నేను వచ్చినట్లు బ్యాండ్ మోగించి చెప్పాలా అన్నాడు. సర్లే కిందకి వెళ్దాం పదండి. లేదే ఇక్కడే బాగుంది, కాసేపు ఇలాగే ఉండు. అదిత్రి ఒక్కతే ఉందండి, తను హన్షితో ఆడుకుంటుంది, కానీ కాసేపు సైలెంట్గా ఉండు అనగానే ఇంకేం మాట్లాడలేదు అంజు. ఆమెను అతని వైపుకు తిప్పుకొని ఆమె మోముపై తడి వల్ల అతుక్కుపోయిన హెయిర్ని చెవి వెనక్కి నెట్టి, రేపు మనం హనీమూన్ వెళ్తున్నాం, నైట్ మన బట్టలు సర్దేసేయ్ అన్నాడు. అలా చెప్పగానే హర్షని కాసేపు అలాగే చూసింది. ఏమైంది, నువ్వు ఎగిరి గంతిస్తావనుకుంటే ఏం మాట్లాడట్లేదు? ఆదిత్రిని వదిలి మనమే వెళ్ళాలా? అక్కడికి పాపని తీసుకెళ్తే బాగోదు కదే.
అవును, కానీ మనిద్దరం లేకుండా తను ఎలా ఉంటుంది? ఏ ఇంట్లో మనుషులు లేరా? ఉన్నారు కానీ. పిచ్చి వైఫీ, ఒకటి చెబుతా విను. ఈ సంతోషాన్నైనా తృప్తి పడడం నేర్చుకోవాలి. ఇప్పుడు ఒకటి దొరికిన తర్వాత ఇంకొకటి కూడా కావాలి అనుకోవడం మూర్ఖత్వం అవుతుంది. తృప్తి లేకుండా బ్రతికితే దానికి అర్థం ఉండదు. ఓకే? నాకు తెలుసు కదా నువ్వు ఎందుకు టెన్షన్ పడుతున్నావు. మన ఇద్దరికంటూ ఓ ప్రైవేట్ స్పేస్ ఉండాలి వైఫీ. ఎప్పుడు అందరి గురించి ఆలోచించడమే తప్ప మన గురించి మనం ఆలోచించడం మానేశాం. నాకది ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది. నువ్వు కూడా నాకంటే ఎక్కువగా ఉన్నావు. కట్టుకున్న మొగుణ్ణి మానేసి ఊర్లో వాళ్ళందరినీ నీ బుర్రలోకి ఎక్కించుకుంటున్నావు. ఓకే హబ్బీ, ఇప్పటి నుండి మీ గురించి ఆలోచిస్తాను అనింది కిందకి చూస్తూ. అదే మాట నా కళ్ళలోకి చూసి చెప్పు. బాబోయ్, నేను చూడను బాబు. తమరి చూపులకి చాలా పవరుంటుంది, చూడవే అన్నాడు. ఇక చిన్నగా కళ్ళు పైకెత్తి అతని కళ్ళలోకి చూసింది. చురకత్తుల్లాంటి చూపులు ఆమెను నిలువున సిగ్గుకి గురి చేస్తే అతడి గుండెల మీద చెయ్యి వేసి దూరం నెట్టి పారిపోయింది అంజు. వర్షం జోరు పెరిగింది. ఆమెను పట్టుకోవడానికి వెనకే వెళ్ళాడు హర్ష. ఇక ఒక్క అంగలో ఆమెను చేరి వెనుక ఉన్న వాల్కి లాక్ చేశాడు. అంత వర్షంలో కూడా అతడి ఊపిరి తగులుతుంటే చెమటలు పట్టేస్తున్నాయి అంజలికి. అతడి బాడీ ఇంచు గ్యాప్ లేకుండా టచ్ అవుతుంటే ఎన్నో వేల ప్రకంపనలు ఇద్దరిలో. ఆమె బుగ్గలపై చేయి పెట్టి నీటి బొట్లు పెదవులపై పడి ఇంకా అందంగా మెరుస్తుంటే జ్యూసీ లిప్స్ని అందుకున్నాడు. పెదవుల్లో మకరందాన్ని జుర్రుకుంటుంటే అతని చేతులు తెలియకుండానే ఆమె నడుముని తడుముతున్నాయి. చీర లోపలి నుండి వెళ్తున్న చెయ్యి అలా తాకుతుంటే ఆమె అణువణువు జివ్వుమంది. ఆమె ఎద భారమైంది. శ్వాస తీసుకోవడం కష్టంగా మారుతుంది అతని చేతులు చేస్తున్న మాయకి. ఇంకో చెయ్యి ఆమె జగన భాగాన్ని చేరి చిన్నగా నొక్కగానే ఒళ్ళంతా షాక్ కొట్టినట్లు అయ్యి అతని వీపుని చుట్టేసింది. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.